Welcome to John Sir Kakinada. సంబరానికి కాకినాడలో ఆప్షన్ వంటి ప్లేస్ అనమాట ఇది. దీన్నే మెక్లారెన్ హై స్కూల్ కాకినాడ అని పిలుస్తారు. మనకి క్లియర్ కనిపిస్తుంది. ఇక్కడ చాలా షాప్స్ ఉంటాయి. ఇటువంటి ప్లేసెస్ కాకినాడలో మూడు, ఒకటి జగన్నాథపురంలో ఉంటుంది, రెండు భానుగుడి దగ్గర ఉంటుంది, మూడోది మెక్లారెన్ హై స్కూల్ ఉంటుంది. ఆ మూడు వాటిలో కొన్న ఇది అతి అతి ఎక్కువగా షాప్స్ ఉండే ప్లేస్ అనమాట. అంటే ఆల్మోస్ట్ మోర్ దాన్ 100 షాప్స్ ఇక్కడ ఉంటాయి. మనకి ఇక్కడ మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఈ గ్రౌండ్కి సంబంధించిన రూట్ మ్యాప్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ మనకి క్లియర్ ఇక్కడ రూట్ మ్యాప్ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ బ్లాక్ 1 అలాగే బ్లాక్ 2 మనకు కనిపిస్తుంది. Block 2 and block 1. Black 1లో 1 to 50 shops ఉంటాయి అనమాట. బ్లాక్ 2లో 158 షాప్స్ ఉంటాయి అనమాట. మోర్ దాన్ అంటే 100 షాప్స్ కన్నా ఎక్కువ ఉంటాయి అనమాట. మొత్తం ఇది రోడ్ మ్యాప్. మన పిఆర్జేసీ కాలేజ్ రోడ్ వెళ్ళినప్పుడు ఈ విధంగా ఇక్కడ ఉంటుంది. మొత్తం ఇక్కడ అంతా కూడా రూట్ మ్యాప్ ఈ విధంగా ఉంటుంది. మెజర్స్ ఏం తీసుకున్నారు, సేఫ్టీ మెజర్స్ అనేవన్నీ కూడా మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. బ్లాక్ 1 మీకు కనిపిస్తుంది. ఈ బ్లాక్ 1లో 1 నుంచి 50 షాప్స్ మనకి క్లియర్ కనిపిస్తాయి అన్నమాట. మొత్తం అంతా కూడా హై స్కూల్ ఇక్కడ ఒక్కొక్కటి ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే అది చేయడం జరుగుతుంది. కానీ ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ బటన్ మీద టచ్ చేయడం కనిపిస్తాయి. 1 నుంచి ఆల్మోస్ట్ 25 వరకు షాప్స్ ఉంటాయని మనకు కనిపిస్తుంది. చూసారు కదా, ఇదొక మొత్తం ఇది మొత్తం రెండు బ్లాక్లుగా ఉంటుందన్నమాట. ఈ మెక్లారెన్ గ్రౌండ్ అంతా కూడా ఇదొక బ్లాక్ 1. బ్లాక్ 1లో 1 to 50 అంటే షాప్స్ ఉంటాయి అన్నమాట. మొత్తం ఈ షాప్స్ ప్రతి ముందు కూడా ఇలాగా సేఫ్టీ మెజర్స్ అనేది ఫైర్ డిపార్ట్మెంట్ అనేది చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో మనకు కనిపిస్తుంది క్లియర్గా చూసినట్లయితే ప్రతి షాప్ ముందు కూడా ఒక వాటర్ ట్యాంక్ ఉంటుంది. అలాగే ఇసుకతో నింపినటువంటి మొత్తం ఈ బ్లాక్ అంతా కూడా 1 to 20 shops వరకు ఉంటాయి అన్నమాట. మనకి చాలా సేఫ్టీ మెజర్స్ తోటి ప్రభుత్వం అంటే kakinada Municipal department, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, అలాగే ఫైర్ అండ్ ఇందులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది అనమాట. క్లియర్గా మనకి క్లియర్ కనిపిస్తుంది మొత్తం అంతా కూడా. ప్రతి షాప్ కూడా ఏ విధంగా ఆ నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్ షాప్తో పాటు వాళ్ళ ఓనర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ చేస్తారు. సో ఈ విధంగా మొత్తం కాకినాడలో ఇవి ఈ మూడు ప్లేసెస్ మాత్రమే ఉంటాయి అన్నమాట. ఒకటి మెక్లారెన్ హై స్కూల్, రెండు భానుగుడి, అలా మూడోది మనకి ఇక్కడ ఫస్ట్ బ్లాక్ 1లో ఇదొక వింగ్ అనమాట. ఇక్కడ నుంచి 25 నుంచి ఆల్మోస్ట్ 50 వరకు ఈ బ్లాక్లో షాప్స్ ఉంటాయి అన్నమాట. మీకు కనిపిస్తుంది చూసారు కదా, 25, 26 నుంచి మొత్తం షాప్స్ అనేవి ఉంటాయి. ప్రతి షాప్ ముందు కూడా చాలా సేఫ్టీ మెజర్స్ అనేవి మనకు క్లియర్గా కనిపిస్తాయి. సో ఈ విధంగా మొత్తం ఈ మెక్లారెన్ హై స్కూల్ అంతా కూడా రెండు బ్లాకులుగా డివైడ్ చేయడం జరుగుతుంది. సో రెండు బ్లాక్లో ఫస్ట్ బ్లాక్ అయితే 1 to 50 shops ఉంటాయి. సెకండ్ బ్లాక్లో 50 to 100 shops ఉంటాయి అన్నమాట. మీకు క్లియర్గా చూపిస్తాను ఇంకా ఏమున్నాయి అనేది కూడా. సో ఇది 51 to 50 బ్లాక్స్లో ఇది థర్డ్ బ్లాక్ అనమాట. ఇక్కడ 38 నుంచి ఆల్మోస్ట్ 50 వరకు కూడా ఉంటాయి. ఆ షాప్స్ ముందు చాలా స్పేషియస్గా ఉంటుంది, అంటే ఏ ప్రమాదం జరిగినప్పుడు వెంటనే తప్పించుకోవడానికి ఈజీగా. అలాగే ఇక్కడ చాలా రకరకాల సామాగ్రి అయితే మనకు కనిపిస్తుంది. ఒక్కొక్కటిగా చూపించే ప్రయత్నం అయితే ఇది చుచ్చుబుడ్లు అని పిలుస్తాం, మనకు క్లియర్గా కనిపిస్తుంది. సో అలాగే వేట్లపాలెంకి సంబంధించిన ఎక్విప్మెంట్ అనమాట. ఇదంతా కూడా చాలా హై క్లాస్ కనిపిస్తుంది ఇక్కడ అంతా కూడా. సో మీకు ఒక్కొక్కటిగా మొత్తం ఏ విధంగా ఉంటాయని కూడా చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మనకి పెన్సిల్స్ కనిపిస్తుంది చూసారు కదా, అవి పెన్సిల్స్ అనమాట. సో మొత్తం ఈ బ్లాక్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. కనిపిస్తుంది 50 వరకు ఉండే షాప్స్ అనమాట మనకి కనిపిస్తుంది చూసారు కదా, చివరి నుంచి 40, 41, 42, 43, 44 అలా ఇక్కడ ఈ బ్లాక్లో మొత్తం 50 షాప్స్ వరకు ఉంటాయి అన్నమాట. మీకు క్లియర్గా కనిపిస్తుంది చూసారు, జూమ్ చేసి చూపిస్తాను మీకు నేను. సో ఇదిగో షాప్స్, 50 షాప్స్ అనేవి ఇక్కడ వరకు ఉంటాయి. అంటే ఒక బ్లాక్ ఏలో 50 షాప్స్, ఆ షాప్కి షాప్కి మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది. అలాగే ప్రతి షాప్ ముందు కూడా వాటర్ ట్యాంక్, అంటే నీటితో నిండిన వాటర్ ట్యాంక్ ఉంటుంది. దాని ముందు ఫైర్ ఎక్స్టింగ్విషర్ సిలిండర్స్ ఉంటాయి. అలాగే బకెట్స్ తోటి ఇసుకతో నింపినటువంటి బకెట్స్ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ప్రతి షాప్ ముందు కూడా, ఈ 100 షాప్ ముందు కూడా ఇలా ఉంటాయి అన్నమాట. అంటే సేఫ్టీ మెజర్స్ తీసుకోవడంలో ఆ ఫైర్ డిపార్ట్మెంట్ అలాగే పోలీస్ డిపార్ట్మెంటు వీళ్ళకి ముందుగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఈ మెక్లారెన్ హై స్కూల్లో ఎటువంటి ప్రమాదం జరగకుండా ముందస్తుగానే చర్యలు తీసుకుంటూ ఈ విధంగా అమ్మకాలు అనేవి జరుగుతుంటాయి ప్రతి సంవత్సరం కూడా. ఇది బ్లాక్ ఏ, బ్లాక్ బిలో కూడా ఏ విధంగా ఉంటుందో మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేయడం జరుగుతుంది. ఇది ఫైర్ అవుట్ పోస్ట్ అని పిలుస్తారు దీన్ని. అంటే ఆ ప్రమాదం జరిగినప్పుడు ఫైర్ డిపార్ట్మెంటు ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలనేది ముందుగానే ఇక్కడ వీళ్ళంతా చాలా ప్లాన్గా చేసుకున్నారు. మనకు కనిపిస్తుంది విపత్తు స్పందన మరియు అగ్నిమాపక కాకినాడ అని ఉంటుంది క్లియర్గా. సో ఎటువంటి ప్రమాదం జరిగినప్పుడు ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వెంటనే యాక్షన్లోకి తీసుకు దిగి వాటిని సేఫ్ అండ్ సెక్యూర్గా చేయడం జరుగుతుంది అనమాట. వెంటనే ఎప్పుడు ఇక్కడ డ్యూటీలో ఉండడం జరుగుతుంది, పోలీసులు అలర్ట్గా ఉండడం జరుగుతుంది అనమాట. సో ఇది చాలా సేఫ్టీ మెజర్స్ తోటి ఈ మెక్లారెన్ హై స్కూల్ ప్రభుత్వానికి పెట్టినటువంటి రూల్స్ని పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ రూల్స్ పాలిస్తూ ఈ విధంగా అమ్మకాలు కానీ కొనుగోలు కానీ చేయడం జరుగుతుందని మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది వీడియోలో. ఇది మెక్లారెన్ హై స్కూల్ గ్రౌండ్కి పక్క రోడ్ అనమాట ఇది. దీంట్లోంచి మనకు మీకు కనిపించి చూసారు కదా, గేట్ అనేది టెంపరీ ఇక్కడ అరేంజ్ చేశారనమాట. దాంట్లోంచి అందరు కూడా వెళ్ళి సామాన్లు కొనుక్కుంటారు. నేను చూపిస్తాను అది ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ ఇవి గోంగూర కాడలు, ఈవినింగ్ ఏదో ఒక రకం పూజ చేస్తారు, ఆ పూజకి వీటిని ఉపయోగిస్తారన్నమాట. ఈ మొత్తం ఎక్కడ కూడా అమ్ముతుంటే విజువల్స్ అయితే మనకి క్లియర్ కనిపిస్తున్నాయి చూసారు కదా. సో ఇవన్నీ కూడా మట్టితో చేసిన ప్రమిదలు, వీటిలో ఆయిల్ వేసి ఒత్తేసి ఈ విధంగా అరేంజ్ చేస్తారు. ఇది ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడు ఈ విధంగా అమ్మడం జరుగుతుంది. మనం ప్రస్తుతం లోనికి వెళ్తున్నాము. సో ఈ బ్లాక్లో మొత్తం 50 నుంచి 100 షాప్స్ ఉంటాయి అన్నమాట. ఈ బ్లాక్లో ఆ 50 నుంచి 100 కూడా ఏ విధంగా జూమ్ చేసి చూపిస్తాను. ఇది బ్లాక్ 2 50 నుంచి 100 షాప్స్ ఉంటే ఇక్కడ 50, 51, 52 అలా మొత్తం 54 వరకు 58 వరకు షాపులు కనిపిస్తాయి అన్నమాట. ప్రతి షాపు ముందు కూడా సేఫ్టీ మెజర్స్ అనేవి చాలా క్లియర్గా కనిపిస్తాయి. కూడా తారాజువ్వలు వీటి మీద క్లియర్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇవి తారాజువ్వలు, ఇవి చాలా ఫేమస్ అనమాట. ఇవన్నీ కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఇక్కడ అమ్మడం జరుగుతుంది. సో ఇంకా ఏమేమి ఉన్నాయనేది కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఇది మనకి మెక్లారెన్ హై స్కూల్ అన్నమాట. ఇది పురాతనమైనటువంటి స్కూల్, ఇప్పటికీ కూడా ఎడ్యుకేషన్ ఇస్తున్నటువంటి స్కూల్ అన్నమాట. దీన్నే మెక్లారెన్ హై స్కూల్ అంటారు. దీని ప్లేస్లో జరుగుతుంది కాబట్టి దీన్నే మెక్లారెన్స్ గ్రౌండ్స్ అని పిలుస్తారు అనమాట. ఇక్కడ మాకు షాప్ కనిపిస్తుంది. మొత్తం ఈ విధంగా ఇది 58 షాప్ అనమాట. 6 అలా మొత్తం 100 షాప్స్ వరకు ఉంటాయన్నమాట. సో మొత్తం ఈవినింగ్ 5:30 కల్లా ఈ ఇక్కడ షాప్ ఉన్నటువంటి ప్రతి సామాగ్రి కూడా క్రాకర్స్ అందరూ కొనుక్కు వెళ్ళిపోతారు. ఈవినింగ్ 5:30 కల్లా మొత్తం ఇక్కడ ఏమి ఉండవు అనమాట. ఇంకా ఆ టైంకి ఇంకా తక్కువకి ఇవ్వడం కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుందన్నమాట మెక్లారెన్ హై స్కూల్ దీపావళి సామాన్లకి షాప్స్ అనేవి ఈ విధంగా ఉంటాయన్నమాట. మీకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మనకు కనిపిస్తుంది. చాలామంది ఇలా కొనుక్కుని బస్తాలు బస్తాలు పెద్ద పెద్ద ప్యాక్స్ పట్టుకుని వెళ్ళిపోతున్న విజువల్స్ అయితే కనిపిస్తుంది అనమాట. అండి దీపావళి పండుగను అంత హ్యాపీగా వాళ్ళంతా సెలబ్రేట్ చేసుకుంటారు. సో మరి మన వ్యూవర్స్ అందరు కూడా John sir Kakinada YouTube channel తరఫున వాళ్ళు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.